సత్యం అంటే జరుగు.
ఏమని ఇంకా పెట్టకపోతే ఇంకా అది ఆయన చూపించేది వాళ్ళు చేసుకుంటున్నారు.
స్వామి, నిన్న మీ షోరూమ్కి వెళ్ళున్నా, షోరూమ్కి వెళ్ళున్నా అంటే.
Allagadda ప్రజల రక్తం తాగినారు, Allagadda ని దోచుకున్నారు, Allagadda లో భయభ్రాంతులు గురి చేస్తున్నారు ప్రజలని. అవునా కాదా? కాదని చెప్పండి. రుద్రవరం స్టేషన్లో ఎస్ఐలని సిఐలని అడ్డు పెట్టుకొని గతంలో మీరు కార్యకర్తని వేలాడి తీసి లాఠీలతో కొట్టి నడవలేని పరిస్థితికి తీసుకొచ్చి వాళ్ళ మీద వాళ్ళకి భయం పెట్టడానికి ప్రయత్నం చేసినారు. అవునా కాదా? తప్పకుండా దీనికి సమాధానం చెప్తాము. మీరు మా నాన్నకి నేను ఏదో మాట ఇచ్చినా, మా తాత ముత్తాతల దగ్గర నుంచి వచ్చే పేరు నేను చెడగొట్టాను, ఏందో చాలా పెద్ద పెద్ద డైలాగులు కొట్టినారు. మీ కార్యకర్తలు మీ పక్కన వాళ్ళు నవ్వుతున్నారు. మీ నువ్వు ప్రెస్లో మాట్లాడుతున్నప్పుడు నీ పక్కనున్న కార్యకర్తలు నవ్వుతున్నారు. ఈరోజు మీ పరువు మీరు ఎట్లా తీసుకున్నారు? ఈ ఈ ఆర్టికల్లో ఎక్కడా కూడా బ్రిజేందర్ రెడ్డి పేరు కానీ, వాళ్ళ అమ్మ పేరు కానీ, వాళ్ళ నాయన పేరు కానీ ఎక్కడ కూడా రాయలేదు. కానీ ఈరోజు నువ్వే బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడంతో ఇది నువ్వే అని తెలిసిపోయింది. ఈ అవినీతి చేసేది నువ్వే, మీ అమ్మగారే, మీ నాన్నగారే అని చెప్పగానే నువ్వే చెప్పినావు. ఇక కొన్ని విషయాలకి నువ్వు క్లారిటీ ఇవ్వలేదు. ఆ గుర్రం పందాలు ఎవరు రాసినారు, అది నువ్వేనా కాదా అనేది క్లారిటీ ఇవ్వండి. సో మీరు దయచేసి రిపోర్టర్లని, మీడియా మిత్రులని బెదిరిస్తాము, రిపోర్టర్లను ఎవరిని బెదిరించలేదంట. ఇంకో మాట ఎమ్మెల్యే లాస్ట్ ఎమ్మెల్యే ఒక మాట అన్నాడు, ఏదో అమ్మాయిల్ని ఏదో హరాస్. సో ఇది కేవలం ఒక ఫ్రస్ట్రేషన్లో పెట్టిన ప్రెస్ మీటు. ఒక దొంగ ఎవరంటే నిజంగా అంటే నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరే బయట పెట్టుకున్నారు. సో మీ పరువు మీరు ఎట్లా తీసుకున్నారు? Allagadda పరువు తీయకండి, Allagadda ప్రజల పరువు తీయకండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు ఏదైతే పత్రికా విలేకరులను బెదిరించినారో దానికి తప్పకుండా సమాధానం కూడా వస్తుంది. అది సంఘాలు ఏవైతే కమిటీస్ ఉన్నాయో వాళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవుతారో లేదో నాకు తెలియదు, ఎందుకంటే అది సొంతంగా రావాల్సింది. కానీ ఈ విధంగా మీరు భయభ్రాంతులకు గురి చేయాలంటే కూడా ఎవరు చూస్తూ కూర్చోరని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళకి హెచ్చరిస్తున్నాం.